Hi, hello everyone, welcome back to our channel Sweet Memories అండి. లాస్ట్ టైం అయితే ఇండియా గేట్ వీడియో అయితే అప్లోడ్ చేసేసాను. ఇప్పుడైతే లోటస్ టెంపుల్ కూడా మీకు చూపించేస్తున్నాను. ఎవరైనా ఇండియా గేట్ వీడియో చూడకపోతే మన ఛానల్లో వెళ్ళేది చెక్అవుట్ అయితే చేసేయండి. సో ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, లోటస్ టెంపుల్ మండే అయితే క్లోజ్ ఉంటుంది. ఎవరైతే విజిట్ చేయాలనుకుంటున్నారో మండే తప్ప మిగతా డేస్లో ప్లాన్ అయితే చేసుకోండి. ఫుల్ ఆఫ్ గ్రీనరీతో, లాట్ ఆఫ్ ఎకర్స్తో ఉంటుంది. అండ్ మధ్యలో మంచి Lotus Temple construction. Behind the story ఏంటంటే, బహాయి అనే పర్సన్, ఏ రిలీజియన్స్ వాళ్ళు వాళ్ళ డిఫరెంట్ టెంపుల్స్కి వెళ్తారు కదా, అలా కాకుండా అన్ని రిలీజియన్స్ వాళ్ళు పీస్ఫుల్గా ఒక టెంపుల్కి రావాలి, అదే ఇది అయి ఉండాలి అని అనుకున్నాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఒక పెద్ద హాల్ ఉంటుంది. అందులో ఒక 50 మెంబర్స్కి సిట్టింగ్ ప్లేస్ ఉంటుంది. 10 to 15 minutes pin drop సైలెంట్గా పీస్ఫుల్గా ఉంటుంది. సో అలా ఎవ్రీ గ్రూప్ని పంపిస్తారనమాట. సో ఇదనమాట. అందుకే దీనికి లోటస్ టెంపుల్ కన్స్ట్రక్ట్ చేయడం వల్ల Lotus Temple with peace of life అనమాట. సో ఇదనమాట మీనింగ్. నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే అయితే లైక్.